Know your feelings. ఈ అంటే మామూలుగా ఇంటెలిజెన్స్ అంటే మేధావిత్వం అండి, వాడు ఎంత తెలివైనవాడు చెప్పేది. Emotional Intelligence అంటే అది వేరు టోటల్గా. ఒక 25 ఏళ్ళ క్రితం Emotional Intelligence గురించి ఎవరికి తెలియదండి. డేనియల్ గోల్మెన్ అన్న ఆయన Emotional Intelligence మీద మొట్టమొదటి పుస్తకం రాశాక ప్రపంచం అంతా తెలిసింది. ఇంతకాలం గత కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం మేధావిత్వం అంటే ఐక్యూ బాగున్న వాళ్ళు మేధావుల కింద లెక్క. బట్ ఏంటంటే ఐక్యూ తక్కువనా సరే సక్సెస్ఫుల్ పర్సన్స్ అయ్యారు. మేధావులు బాగా అయితే ఐఐటి, ఎన్ఐటి, ఎంబీబీఎస్లో సీట్లు వస్తాయి. బట్ ఏంటంటే ఐక్యూ తక్కువ ఉంటే Emotional Intelligence ఎక్కువ ఉన్న వాళ్ళు రాజకీయ నాయకులు అయ్యారు, ఇండస్ట్రియలిస్టులు అయ్యారు, ఇంజనీరింగ్ కాలేజ్ ఓనర్లు అయ్యారు. ఐక్యూ ఎక్కువ ఉంటే ఇంజనీరింగ్ కాలేజ్ సీట్ అవుతుంది. ఐక్యూ తక్కువ ఉంటే Emotional Intelligence ఎక్కువ ఉంటే ఇంజనీరింగ్ కాలేజ్ ఓనర్లు అయ్యారు, బిజినెస్ మ్యాన్ అయ్యారు, చాలా అయిపోయారు. సో Know Your Feelings. ఇవన్నీ కూడా ఫీలింగ్స్ అండి. ఇది ఏడుపు కొట్టు మాకు డిప్రెషన్ ఉంది, ఏమో నవ్వుతుంది, ఇదేమో హ్యాపీగా ఉందని. మన ఫీలింగ్స్ ఏంటనేది ముందు చెక్ చేసుకోవాలి. How do you feel today? నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు? నీ ఫీలింగ్స్ని బట్టే నువ్వు ఈరోజు వర్క్ బాగా చేయగలుగుతావు లేదని ఆధారపడుతుంటుంది. It is work to feel your feelings. ఆ ఫీలింగ్ వస్తే నొక్కాడు, ఈ ఫీలింగ్ వస్తే this is the only way to you can learn to express and manage your feelings. నువ్వు ఏ ఫీలింగ్ వస్తే ఆ ఫీలింగ్ వచ్చిందంటే ఆ ఫీలింగ్ తగినట్టుగా నీ బిహేవియర్ ఉంటుంది. కాబట్టి ఫస్ట్ నీ ఫీలింగ్స్ని అర్థం చేసుకోవడం మొదలు పెట్టాలి. ఫీలింగ్స్ని అర్థం చేసుకున్నప్పుడు ఏంటంటే మనకున్న ఫీలింగ్స్ ఏముంటుంది, ఒకటి కోపం, రెండోది ఫ్రస్ట్రేషన్. కోపం కంటే కొంచెం తగ్గినప్పుడు ఫ్రస్ట్రేషన్, దానికంటే కొంచెం వర్రీడ్ అండి, కొంచెం వర్రీ అవుతుంటాం. దానికంటే కింద tired or sad, tired or sad, అలసిపోయినట్టు కొంచెం విచారంగా ఉండడం. నెక్స్ట్ ఇంకా దిగితే కామ్నెస్ అండి, కూల్గా కామ్గా ఉంటుంటాం. ఇప్పుడు ఈ మూడ్లోకి వస్తే రెడీ టు లెర్న్. థర్మామీటర్ లాగే Emotional Intelligence యొక్క థర్మామీటర్ అనమాట అది. That is a meter. కోపంతో ఉన్నావు అనుకోండి, నువ్వేమి నేర్చుకుంటావు, ఏమి నేర్చుకో. కోపం కొంచెం తగ్గితే ఫ్రస్ట్రేషన్ అనమాట, నిరాశ నిస్పృహకు గురైనట్టు అనమాట. ఇంకా కొంచెం తగ్గితే కొంచెం వర్రీడ్గా ఉన్నా అనమాట, ఏదో చిన్న విషయానికి ఎక్కువ ఆలోచించడం. ఇంకాస్త వర్రీ తగ్గితే అలసటగా ఉంది, కొంచెం విచారంగా ఉంది. ఇంకాస్త తగ్గితే నువ్వు కామ్ అవుతావు. ఇంకాస్త తగ్గితే రెడీ టు లెర్న్. నా నుంచి నేర్చుకోవడం కావచ్చు, సమాజం నేర్చుకోవడం, మీ భార్య భర్త, భర్త భార్య, పిల్లలు తల్లిదండ్రులు, తల్లిదండ్రులు పిల్లలు, టీచర్లు స్టూడెంట్లు, టీచర్స్ నుంచి ప్రతి దాని నుంచి నేర్చుకోవడానికి వీలయ్యేది ఏంటంటే ready to learn. Feelings meter అనమాట, థర్మామీటర్. అలాగో feeling, let's find out what each feeling like and what you can do about it. ఈ ఫీలింగ్స్ వచ్చినప్పుడు నీ థర్మోమీటర్ లాగా ఫీలింగ్స్ మీటర్ నువ్వు అర్థం చేసుకోగలిగితే నీకు తెలియకుండానే మంచి సక్సెస్ వస్తుందన్నమాట. సో if feel angry, కోపం వస్తే ఎలా ఉంటాం, ఊగిపోతూ ఉంటాం. తన కోపము తన శత్రువు అంటాం, తన శాంతము తనకు రక్ష అంటాం. యాంగర్ ముందు డీ పెడితే డేంజర్ అవుతుందండి. యాంగర్ ముందు డీ పెడితే డేంజర్ అవుతుంది. డేంజర్ యమ డేంజర్ అని అర్థం. సో నారాజు యమరాజుకే జైసే అంటాడు చాణక్యుడు. కోపం అనేది యమదూత వెనకాల ఉన్నట్టు లెక్క. కోపంతో ఊగిపోతే హార్ట్ అటాక్లు, పెరాలసిస్ వస్తే అర్థం చేసుకునే శక్తి ఉంటుంది, పూర్తిగా డోర్స్ క్లోజ్ అయిపోతుంది. అందుకే కోపిష్టు నోటంటే ఏం మాటలు వస్తున్నాయో తెలియదు అనమాట. యాంగ్రీ వర్డ్స్ అంటాం. నోటికి వచ్చిందని నేను చంపేస్తాను నీకు తెలుసా, నా సంగతి నీకు తెలుసా, పొద్దున్న లేదు నువ్వు శవం ఉంటావు తెలుసా, ఇటువంటి డైలాగులు అంటాడు. ఏం చంపాలని ఇంటెన్షన్ ఉంటుంది, కోపంలో నోటుకు వచ్చింది వాగుతారు. వెరీ రిస్క్ అనమాట అది. So when you are angry, your face feels hot, you clench your hands and your heart beats fast. కోపం ఉన్నప్పుడు పిడికిలు బిగిస్తావు, ఇలా అంటావు, హార్ట్ బీట్ స్పీడ్ పెరుగుతుంది, గుండె దడదడలాడుతుంది, అరచేతులు చెమట పడతాయి, విపరీతమైన అనీజినెస్, డిస్కంఫర్ట్ ఫీల్ అవుతావు. ఆ చేతులు ఏదంటే విసిరేయచ్చు, నోటితోటి మాటలు కావచ్చు, చేతితో మాట్లాడుకోవచ్చు, దెబ్బ దెబ్బ కొట్టుకోవడం కావచ్చు, తల కొట్టుకోవడం కావచ్చు, అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోవడం కావచ్చు, ఏదైనా చేయొచ్చండి. If you feel angry you can take deep breaths. ఒకవేళ నీకు కోపం వస్తే గాఢంగా గాలి పీల్చుకో. కౌంట్ టు 10 స్లోలీ. మెల్లిమెల్లిగా ఏం చేయాలంటే కౌంట్ చేసుకో, స్లోగా కౌంట్ చేసుకో. 100 10 నుంచి 10, 9 అలాగనే చేసుకోవచ్చు. 1 2 3 4 అని. Use I feel statements is a stress ball. Use I feel statements. నేను కోపంగా ఉన్నాను, దాని బదులు ఏం చేయాలి, నేను రిలాక్స్ అవుతాను, ఆనందంగా, I feel tranquil. చేతిలో ఏదన్నా బాల్ ఉంటే చూసారా, బాల్ పట్టుకుని ఇలా పిసకండి, యాంగ్రీ స్ట్రెస్ బాల్ అంటాం కదా అది. పిల్లోలు ఉంటే పిల్లోని పట్టుకుని కొట్టండి, అదనమాట. So if you feel frustrated, నిరాశ నిస్పృహకు గురైతే ముఖం డిప్ప ముఖంలాగా అలా అవుతుంది, దిగులు దిగులుగా ఉంటారు, ఎటో వెళ్ళిపోయిందని చెప్తే ఎక్కడో చూస్తుంటారు, ముఖంలో అసలు రుచుడు. When you are frustrated you feel like giving up, it's hard to concentrate and want to shout. మీకేమవుతుంది, కాన్సన్ట్రేట్ చేయలేరు, అరవాలనిపిస్తుంది, ఇంకా అయిపోయింది, ఆల్ డోర్స్ are close, ఇంకేముంది జీవితం, ఎంత కష్టపడి ఎప్పటికీ నాకు రిజల్ట్ రాలేదని చెప్పి ఎగ్జామ్స్లో ఫెయిల్, ఎక్స్లో ఫెయిల్, మీరు అనుకున్న గోల్లో ఫెయిల్ అయినా ఫ్రస్ట్రేట్ అవుతాం అనమాట, నిరాశ. ఒకవేళ అటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఏం చేయాలి, ఎప్పుడైతే మీకు ఫ్రస్ట్రేషన్ వచ్చిందో అప్పుడు విపరీతంగా బాధపడడం, పడడం, భయపడడం కూడా ఆపి ఏం చేయాలంటే టేక్ ఏ బ్రేక్. మీరు చేస్తున్న పని నుంచి బ్రేక్ తీసుకోండి. ఎవరైనా సరే సహాయం కోరండి, ఎవరైనా అడగండి, నాకు ఇది పరిస్థితి అని చెప్పేసి హెల్ప్ చేయడానికి అడగడానికి తప్పు కాదండి. అల్లావుద్దీన్ అద్భుత దీపంలో అడిగితేనే జిన్ని అనేవాడు భూతం ఏదైతుందో ఆ భూతం ఇచ్చాడు. అడగకుండా అమ్మైనా పెట్టదన్నట్టుగా నీకు ఇది ఈ బాధగా ఉన్నప్పుడు, కష్టంగా ఉన్నప్పుడు, ఫ్రస్ట్రేషన్ వచ్చినప్పుడు, మొరటి వచ్చినప్పుడు మాట్లాడండి, అడగండి ఎవరో ఒకరిని, ఇలా అనిపిస్తుందని చెప్పేసి. వాళ్ళకి తోచిన హెల్ప్ చేస్తారు. లేదంటే అట్లీస్ట్ నువ్వు చెప్పుకోవడం వల్ల నువ్వు గుండె భారం తగ్గుతుంది. Make a frustration jar. నువ్వు ఎంత ఒక జార్ ఉంది, ఆ జార్లో నువ్వు ఏ లెవెల్లో ఫ్రస్ట్రేషన్ ఉంది నీకు నువ్వు ఒక జార్లో చేసి say I can try again అంటే అబండెన్స్ అనమాట. ఇంకా మిగిలే ఉందనే భావంతో నింపుకొని I can try again. ప్రయత్నించవు, ఫెయిల్ అయ్యో, మళ్ళీ ప్రయత్నించు, మళ్ళీ ఫెయిల్, మళ్ళీ ప్రయత్నించు, మళ్ళీ మళ్ళీ ప్రయత్నించు, ఇంకా కష్టపడు అంటే you will get the success. అంటే ఫెయిల్ అయినప్పుడు ఫెయిల్ అయిన బాధ కూడా FAIL fight attempt and learning అని మళ్ళీ ప్రయత్నించు. ఆ ఫ్రస్ట్రేషను క్లియర్ అవుతుంది ఆటోమేటిక్. I feel worried. కొంతమంది ఏంటంటే సుడిగుండంలో చిక్కుకున్న వాడికి సుఖం ఎక్కడ కంటిన్యూస్గా వర్రీయింగ్ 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 రింగ్ worry అవుతుంటారు. చిన్న విషయానికి ఎక్కువ ఆలోచిస్తున్నారు. అప్పుడు వాళ్ళు ఏం చేయాలి? When you are worried you might bite your nails, గోళ్ళు కొరుక్కోవచ్చు, స్టొమక్ ఫీల్ ఫన్నీ, అది రకంగా కడుపులో గడ బెడ బటర్ఫ్లైస్ అంటాం కదా, అది తిరుగుతుంది. ఏంటి కొడుకు ఇంకా స్కూల్ నుంచి రాలేదండి, ఆయన ఏంటి ఇంకా ఇంటికి రాలేదండి, నేను కానీ చదువుకోకపోతే ఏమవుతుంది, నా పిల్లలు కానీ చదువుకోకపోతుంది, ఐఐటి సీట్ రాకపోతే ఏమవుతుంది, అదేమవుతుంది ఇదేమవుతుంది, 40 40 అయితే అయ్య బాబాయ్ అయ్య బాబాయ్ అనమాట వరి. అప్పుడు మీకు ఆ వరి నుంచి బయటపడాలంటే tell someone about your worries. నీ వర్రీస్ ఏంటనేది నీలో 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 bottled up bottled up bottled up అంటాం. లోపలంతా స్ట్రెస్ పెట్టి పైన మూత పెట్టేస్తే ఏమవుతుంది, పూర్తిగా స్ట్రెస్ తో నిండి పేలు ఊరుకుంటాం అంతే. కుక్కర్ కూడా ఎంత 3 విజిల్స్ తర్వాత బయట 30 విజిల్స్ వస్తే ఏమవుతుంది అలాగనమాట. నీ బ్రెయిన్లో కూర్చోద్దు. నీ వర్రీ ఏదైతే ఉందో ఇది పరిస్థితి, దీనికోసం వర్రీ అయితే ఎవరికైనా చెప్పు ఇలా అనుకుంటున్నాను, వాళ్ళు ఆఫ్టర్లో తీస్తారు. వాళ్ళు వర్రీస్ వచ్చినట్టు పెద్దగా ఫీల్ అవుతారు, నీ వర్రీస్ వచ్చినట్టు అదేముంది ఇటువంటి అందరికీ జరుగుతుంది, నేను లైట్ చేస్తారు. Write down your worries. నేను ఎప్పుడో చాలా వీడియోలో చెప్పాను, నీకు ఏ వర్రీస్ అనేవి రైట్ డౌన్. నువ్వు దేనికోసం ఎక్కువ ఆలోచిస్తాను write down. Take a deep breath slowly, మెల్లిగా గాలి పీల్చుకో, మెల్లిగా వదులు. అండ్ ఆల్సో నీకు ఎవరైనా హెల్ప్ చేసినప్పుడు వాళ్ళ కృతజ్ఞతతో ఉండు. మళ్ళీ తిరిగి ఎవరైనా హెల్ప్ చేయడానికి రెడీగా ఉంటారు. అన్నీ నాకే తెలుసు అందాజ చేసుకోవాలి. ఫస్ట్ thanks చెప్పడం నేర్చుకోవాలి, గ్రాటిట్యూడ్ అనమాట. And also I feel excited. అయ్య బాబాయ్ నాకు లాటరీ వచ్చేస్తుంది, రిజల్ట్స్ వచ్చేస్తున్నాయి, ఏదో అయిపోతుంది అని అన్నావు అనుకోండి, ఆటోమేటిక్గా మీకు ఆ ఎగ్జైటెడ్ ఫీలింగ్లో when you are excited you talk really fast, you keep moving around and smile widely. Excitement ఉన్నప్పుడు ఏమవుతుంది, అటు కదులుతాడు ఇటు కదులుతుంది, ఇంకా రిజల్ట్స్ రావట్లేదు, వచ్చేస్తున్నాయి, అదిగో మా డాడీ వచ్చేస్తున్నాడు, లేదంటే మా అబ్బాయి వచ్చేస్తున్నాడు అమెరికా నుంచి, కెనడా నుంచి, వైజాగ్ నుంచి, రాజమండ్రి, కాకినాడ నుంచి, అమ్మో నాకు మూవీ టికెట్ దొరికింది, ఫైర్ అంటే పువ్వు అనుకుంటున్నావా, పుష్పం అంటే పువ్వు అనుకుంటున్నావా, ఫైర్ ఇటువంటి సినిమాకి వెళ్ళిపోవాలి, ఎక్కడ దొరుకుతుంది అనుకున్నప్పుడు అంటే కొంచెం స్పీడ్గా మూవ్ అవుతాం, కొంచెం స్పీడ్గా మాట్లాడతాం, కొంచెం నవ్వుతూ, అది రకమైన నవ్వు అన్నమాట. మామూలు నవ్వులు హాయిగా వెళ్ళిపోయిన నవ్వు కాదు అది, ఎగ్జైటెడ్ నవ్వు వేరుగా ఉంటుంది. If you excited you can write about your feelings. నీకున్న ఫీలింగ్స్ ఏంటో రాసుకో. షేర్ your excitement, ఎవరికైనా బంధువులు, ఫ్రెండ్స్, స్నేహితులు నీ ఎగ్జైట్మెంట్ ఏంటనేది అనుభూతిని షేర్ చేసుకో. Do wall push ups and take a deep breath. Wall పట్టుకుని కొంచెం పుష్ అప్ చేయి, నీకు యాంగ్జైటీ ఎగ్జైట్మెంట్ దగ్గర ఒకలా ఉంటుంది. ఎగ్జైట్మెంట్ అనేది పాజిటివ్ ఫీలింగ్స్, యాంగ్జైటీ అనేది నెగిటివ్ ఫీలింగ్ అంతే. Push ups the and take breath. So I feel calm. బుద్ధుడిలాగా అయిపోయారండి మీరు, ఎంత కామ్గా ఉన్నారో, అనుభూతి, రిలాక్స్డ్. అప్పుడు మీకేమవుతుంది? When you are calm your body is relax, me body రిలాక్స్గా ఉంటుంది. The mind is clear and your thoughts are positive. Calm mind కావాలి, ట్రాంక్విల్ మైండ్ కావాలి, రిలాక్స్డ్ మైండ్ కావాలి, పీస్ఫుల్ మైండ్ కావాలి, కూల్ అండ్ కామ్. వరదలు ఎలా వచ్చినాయి అనుకోండి, వరదల తర్వాత ఏమవుతుంది? తుఫాను తర్వాత ప్రశాంతత అంటాం కదా. ఫస్ట్ది మీకు తుఫాన్ అండి, యాంగ్రీ. ఇప్పుడు మీకు తుఫాన్ వెళ్ళిపోయింది, ప్రశాంతత. Step by step step by అయితే కామ్ మైండ్ వచ్చిందనమాట. If you feel calm you are ready to learn. ఇప్పుడు మీరు కామ్గా ఉన్నారనుకోండి, నేర్చుకోవడానికి మీకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మైండ్ ఓపెన్ అవుతుంది, జీవితంలో ముందుకెళ్తారు. సంతోషము సగం బలం కాదు, సంతోషము సంపూర్ణ బలము, సంపూర్ణ బలము. కాబట్టి ఏం చేయాలి? హాయిగా, ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, హ్యాపీగా ఉండాలంటే ఏం చేయాలంటే కోపం నుంచి మెల్లిమెల్లిమెల్లిగా కాముకి రావాలి. ఉందిలే మంచి కాలం ముందు మనకి మీకు నచ్చింది, నచ్చిన వెంటనే నచ్చిందని కామెంట్ బాక్స్లో పెట్టండి. మీకు డౌట్ ఉన్నా రాయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలా కూర్చోవద్దండి. గ్రాటిట్యూడ్ అని చెప్పాను కదా, మీరు పంచుకునే కొలది మీ ఆనందం పెరుగుతుంది. చూసేసి ఒక లైక్ కొట్టేసి వదిలేస్తున్నారు, ఎవరు కొట్టారో కూడా తెలియదు. కామెంట్ బాక్స్లో రాస్తే కనీసం మీరు ఎవరో నాకు ఐడెంటిఫై చేయగలరు. చాలామంది పేర్లు తప్పు పేర్లు ఉంటే తప్పేం కాదు, అది ఎవరి ఐడెంటిటీ వాళ్ళది, ఎవరి సీక్రెట్ వాళ్ళది. What it baby, I love you all. మీరందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలి, హెల్త్ వెల్త్ వెల్నెస్ తోటి ఉండాలి. ఇందులో మంచి కాలం ముందు ముందు మీ Dr.KRANTIKAR. నమస్తే.